జరిగేది జరిగినట్టుగా పలానప్పుడు నీకు జరుగుతుంది, పలానప్పుడు నువ్వు ఇలా మరణిస్తావు, పలానప్పుడు నీకు ఈ రోగం వస్తుంది అని చెప్పడం వల్ల వచ్చే నష్టం ఏమిటి? అంటే ముందే వాడు ఏమన్నా డిప్రెషన్లోకి వచ్చి పోతాడని భయమా, లేకపోతే దానికి ఏమైనా ఇంకో కారణం ఉందా?
ఆ అబద్ధం ఇచ్చే ఆనందం నిజం నిరూపించే నరకం కంటే లక్ష రెట్లు నయం అంటారు. ఇది మహానుభావులు ఎవరన్నారు కానీ సరి అయినటువంటి వాక్యం ఇది. ఇప్పుడు కందుకూరి వీరేశలింగ పంతులు గారు రాజశేఖర చరిత్రను రాస్తూ దాంట్లో ఒక వాక్యం, జ్యోతిష్యం తెలుసుకోవడం వల్ల, ముందు తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి అనే విషయం మీద నాలుగు విశ్లేషణ విడగొట్టాడు. ఆ జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు మంచిగా చెబితే మనకి ఆ విషయం ముందే తెలుస్తుంది కనుక నిజంగా మంచి జరిగినట్టయితే పెద్ద మనకి సంతోషం ఇవ్వదు. ఒకవేళ అది కనుక ఆ చెప్పిన దానికి విరుద్ధంగా చెడ్డ జరిగినట్టయితే మనం ముందు ఆశ పెట్టుకుంటాం కనుక ఎక్కువ బాధపడాలి. ఇంక రెండవది, జ్యోతిష్యం చెడ్డ జరుగుతుంది, మీరు చెప్పినట్టుగా చెడ్డ జరుగుతుందని చెప్పాడు అనుకోండి, ఎలాగా చెడ్డ జరుగుతుంది ఫిక్స్ అయిపోతాం మనం. కానీ నిజంగా మంచి జరిగినట్టయితే ఇంతకాలం పడినటువంటి బాధ అంతా మనం అనుభవించాలి. ఒకవేళ అలా కాకుండా నిజంగా నష్టమే జరిగింది అనుకోండి, ఆ నష్టం ముందు ఎంతో కొంత మనకు ఆశ ఉంటుంది, ఆయన చెప్పినట్టుగా నష్టం జరగకపోవచ్చు, శుభమే జరగచ్చు అని చెప్పి. కానీ నిజంగా నష్టం అయితే మరింత కుంగిపోవాల్సి వస్తుంది. ఈ నాలుగు రకాలుగా విశ్లేషణ చేశాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు.